హాయ్, హలో, నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేసేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ప్రకాశం జిల్లా గిద్దలూరు ఎమ్మెల్యే అన్నా వెంకట్రాంబాబు. ఆయన రాజకీయం ఒక పట్టాన ఎవరికీ అంతుపట్టదు. తన పొలిటికల్ కెరియర్ కోసం రాంబాబు తీసుకునే నిర్ణయాలు కూడా అలానే ఉంటాయి. ఇటీవల రాజకీయాలకు గుడ్ బై చెప్తున్నట్టు ప్రకటించిన ఆయన గిద్దలూరుని వదిలేసి మార్కాపురం రేసులో ప్రత్యక్షమయ్యారు. మార్కాపురం వైసీపీ టికెట్ దక్కడం వెనుక ఆయన ఆడిన పొలిటికల్ గేమ్ కరెక్ట్గా వర్కౌట్ అయిందంటున్నారు. 2009లో ప్రజారాజ్యం పార్టీ నుంచి పొలిటికల్ ఎంట్రీ ఇచ్చిన అన్నా రాంబాబు తొలి ప్రయత్నంలోనే గిద్దలూరు ఎమ్మెల్యేగా గెలిచారు. పీఆర్పీ విలీనంతో Congress కండువా కప్పుకున్న ఆయన రాష్ట్ర విభజన తర్వాత TDP లోకి వచ్చి 2014 ఎన్నికల్లో ఓడిపోయారు. 2017లో TDP కి రాజీనామా చేసి వైసీపీలో జాయిన్ అయ్యారు. 2019లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో గిద్దలూరు ఎమ్మెల్యేగా బంపర్ మెజారిటీతో విజయం సాధించారు. పులివెందుల్లో జగన్కు వచ్చిన మెజారిటీ తర్వాత రాష్ట్రంలో రెండవ అత్యధిక మెజారిటీ సాధించిన ఎమ్మెల్యేగా కొత్త రికార్డు క్రియేట్ చేశారు. ఎన్నికల దగ్గర పడుతున్న టైంలో ఈసారి పోటీకి దూరంగా ఉంటున్నట్టు ప్రకటించి పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్ అయ్యారు రాంబాబు. అయితే అన్నా రాంబాబు పక్కా స్ట్రాటజీతోనే ఆ ప్రకటన చేశారంటున్నారు. ఇటీవల భేటీలో తాను రాజకీయాలకు గుడ్ బై చెప్పడానికి కారణాలతో పాటు తాను జిల్లా పార్టీతో పాటు గిద్దలూరులో పడుతున్న ఇబ్బందులను జగన్కు వివరించారట రాంబాబు. మాజీ మంత్రి బాలినేని కారణంగానే గిద్దలూరులో తనకు వ్యతిరేక అసమ్మతి వర్గం తయారైందని, రెడ్డి సామాజిక వర్గం అందుకే తనను వ్యతిరేకిస్తుందని చెప్పుకొచ్చారు. ప్రస్తుతం వైసీపీలోని బాలినేని పరిస్థితే బాగోలేదు. మాగుంట విషయంలో ఆయన పట్టుపట్టడం పైన జగన్ ఆగ్రహంతో ఉన్నారంటున్నారు. అందుకే గత ఎన్నికల వరకు జిల్లా పార్టీ బాధ్యతలు చూసుకున్న బాలినేని ప్రతిపాదనల్ని ఇప్పుడు జగన్ పక్కన పెట్టేస్తున్నారు. మరోవైపు ఒంగోలు ఎంపీ మాగుంట పైన ఎమ్మెల్యే రాంబాబు గత నెలల్లో ఘాటైన విమర్శలు గుప్పించారు. అటు బాలినేనితో ఉన్న గ్యాప్ పైన ఫిర్యాదు, ఇటు మాగుంటపై విమర్శలు, అంతా ప్లాన్ ప్రకారమే చేశారట అన్నా రాంబాబు. అదే జగన్ దగ్గర ఇప్పుడు ఆయనకు ప్లస్ అయిందంటున్నారు. గిద్దలూరును వదులుకోవాలని ముందే నిర్ణయించుకున్నారని, అందుకే పాలిటిక్స్ ప్లే చేశారన్న టాక్ వినిపిస్తుంది. ఇప్పటికే గిద్దలూరులో వైసీపీ రెడ్డి వర్గం రాంబాబు నాన్ లోకల్ అని ప్రచారం చేస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో రాంబాబుకు సీటు కేటాయిస్తే సపోర్టు చేయమని ప్రకటించారు. గిద్దలూరు వైసీపీ సీటు రెడ్లకు ఇవ్వాలని బాలినేని ముందే డిమాండ్ ఉంచారు. దాంతో బాలినేని శ్రీనివాసరెడ్డి స్థానిక రెడ్ల పేరును ప్రతిపాదించారట. అయితే బాలినేని పరిస్థితే పార్టీలో బాగోలేకపోవడంతో బాలినేని ప్రతిపాదించిన పేర్లను పక్కన పెట్టేశారట. ఏది ఏమైనా గిద్దలూరులో తిరిగి పోటీ చేస్తే రెడ్డి వర్గం సహకరించే పరిస్థితి లేదన్న అనుమానంతోనే ఎమ్మెల్యే రాంబాబు ఈ తతంగం అంతా నడిపించారంటున్నారు. జగన్ కూడా అన్నా రాంబాబుతో భేటీ తర్వాత అదే నిర్ణయానికి వచ్చి అన్నా రాంబాబును ఈసారి గిద్దలూరు నుంచి షిఫ్ట్ చేసి మార్కాపురం సమన్వయకర్తగా నియమించారట. మార్కాపురం ఎమ్మెల్యే కందుకూరి నాగార్జున రెడ్డిని గిద్దలూరు వైసీపీ ఇన్ఛార్జిగా పంపించారట. బాలినేని మాగుంటలతో రాంబాబుకు విభేదాలు ఉండటం ఆయనను జగన్కు దగ్గర చేశాయని, ఆ క్రమంలోనే ఆయన ఆశించిన టికెట్ దక్కిందని వైసీపీ శ్రేణులే అనడం విశేషం. ప్రకాశం జిల్లాలో బాలినేని పెత్తనం కనుక ఉండి ఉంటే ఈసారి అన్నా రాంబాబుకు టికెట్ కూడా దక్కి ఉండేది కాదన్న టాక్ అయితే గట్టిగా వినిపిస్తుంది. ఏది ఏమైనా గిద్దలూరు వద్దనుకున్న అన్నా రాంబాబుకు మార్కాపురం నియోజకవర్గంలో కొత్త తలనొప్పులు తప్పేటట్లేవంటున్నారు. గిద్దలూరులో రాంబాబు వర్గీయులు నాగార్జున రెడ్డికి సహకరించిన మార్కాపురంలో విభిన్న వాతావరణం కనిపిస్తుంది. మార్కాపురం సీటును అక్కడ మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత ప్రకాశం జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా ఉన్న జంగే వెంకటరెడ్డి ఆశించారు. మరి ఇప్పుడు జంగే వర్గం నాన్ లోకల్ అయిన రాంబాబుకు ఎంతవరకు సహకరిస్తుందనేదే ప్రశ్నగా మారింది. అటు గిద్దలూరులో కూడా స్థానిక రెడ్డి నేతలు టికెట్పై ఆశలు పెట్టుకున్నారు. అయితే వారందరినీ కాదని నాన్ లోకల్ అయిన నాగార్జున రెడ్డిని గిద్దలూరు ఇన్ఛార్జిని చేశారు. మరి గిద్దలూరు సీట్ ఆశించిన రెడ్డి వర్గం నాన్ లోకల్ లీడర్లకు ఎంతవరకు సహకరిస్తుందో చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీకు తెలుసు కదా, మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని అయితే సబ్స్క్రైబ్ చేసేయండి.